నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 20 మే 2025 సోమవారం సాయంత్రం 6 గంటలకు వీడియో తీస్తున్నా. నేను నిన్న ఉదయం ఢిల్లీ వచ్చిన సార్. వచ్చి ఒకటి హర్యానాలో గురుగాంలో ఒక ఎర్టిగా తీసుకున్నా, రెండు ఢిల్లీలో రెండు బండ్లు తీసుకున్నా. రెండు బండ్లు ఒకటి నోయిడాలో తీసుకున్నా, ఇంకొకటేమో ఫరీదాబాద్లో తీసుకున్నా. మొత్తం ఒక్కొక్క లొకేషన్లో తీసుకున్నాం. నిన్న దిగుడుతోటే పని చాలు చేసినాం. ఫటాఫట్ వెహికల్స్ అన్ని తీసుకొని పేమెంట్లు అయ్యేసరికి కొంచెం లేట్ అయింది. లేకపోతే ఈరోజు మధ్యాహ్నం వెళ్ళేటోళ్ళం. టకటకు పేమెంట్ అయిపోయింది, బండ్లు తీసుకొని బయలుదేరినాం. అయితే మనం ఢిల్లీ వస్తున్నాం అనగానే వీడియో చేస్తా, వీడియో చేయగానే చాలామంది కాల్స్ చేస్తారు. అట్లే ఈ ట్రిప్లో ఒక ముగ్గురు, ఇద్దరు ఆర్మూర్ వాళ్ళు వచ్చిర్రు. ఒకనే మా జగిత్యాల పక్కకి సోమన్పల్లి అతడు. వీళ్ళు ముగ్గురిని ఎక్కించుకొస్తున్నా. ఇందాకనే వాళ్ళ వీడియో కూడా ఇన్స్టాలో పోస్ట్ చేసిన. ఇక వాళ్ళు ఆకలి అవుతున్నట్టుంది, టీ తాగుతాను వెళ్ళి. ఇక ఈ బండ్ల విషయానికి వస్తే ఇందులో టాటా హరియర్, అది కస్టమర్ ఆన్లైన్లో పేమెంట్ చేసిండు. ఇది XUV 500, ఇది కూడా ఆన్లైన్ పేమెంట్ అయిపోయింది. ఇది ఫోర్డ్ ఈకో స్పోర్ట్, ఇది కూడా ఆన్లైన్ పేమెంట్ అయిపోయింది. అండ్ ఈ క్రేటా, ఇది కూడా ఆన్లైన్ పేమెంట్ అయిపోయింది. ఈ మొత్తం నాలుగు బండ్లు కస్టమర్లు మనల్ని నమ్మి ఆన్లైన్ పేమెంట్ చేసినవి ఉన్నాయి సార్. మిగతా రెండు ఎర్టిగలు ప్లస్ ఈ బ్రీజా నా సొంతం. ఇవి అమ్మేటి. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే రేపు వచ్చి జగిత్యాల బండ్లు చూసుకోర్రి, రేట్ మాట్లాడుకుందాం. ఈ బండి విషయానికి వస్తే ఇది ఆంధ్రప్రదేశ్ అత్తిలి, నాకు తెలిసి అది పశ్చిమ గోదావరి జిల్లానో తూర్పు గోదావరి జిల్లానో ఒకసారి ఆన్లైన్లో పేమెంట్ చేసిండు. ఈ బండికి ఆన్లైన్ పేమెంట్ వచ్చేసింది, ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. ఈరోజు, ఇప్పుడు అంటే రేపు ఈ నైట్, ఎల్లుండి మార్నింగ్ వరకు జగిత్యాల ఉంటాం. 2018 model W10 automatic diesel బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. మొత్తం పేమెంట్ అంతా ఆన్లైన్ అయింది. మహీంద్రా XUV 500 W10 automatic diesel బండి కేవలం 45,000 మాత్రమే తిరిగింది. ఈ బండి మనకు ఆంధ్రప్రదేశ్ భీమవరం, సారీ, అత్తిలి నుంచి ఒకసారి డబ్బులు కొట్టిండు. ఇక ఈ బండి విషయానికి వస్తే ఫోర్డ్ ఈకో స్పోర్ట్ భీమవరం నుంచి ఒకసారి డబ్బులు కొట్టిండు. 2019 మోడల్. సార్కి ఈ బండి నేను 6 లక్షలకి ఇప్పించిన. కేవలం 75, 76,000 తిరిగింది. ఇది కూడా సోల్డ్ అవుట్ అయిపోయింది. మొత్తం పేమెంట్ కూడా ఇచ్చేసింది. ఈ బండి బ్రీజా 2016 model, first owner, 70 change తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. బండి మొత్తం ఒరిజినల్, చిన్న చిన్న టచ్అప్లు చేయించాలి. అది మేము తీసుకున్నాక టైం లేకుండే, లేకపోతే మేము చేపిద్దుంటిమి. టైం లేదు కాబట్టి ఇక బై రోడ్డు తీసుకెళ్తున్నాం. ఇంటికి వెళ్ళాక నేను చేయించుకుంటే ఈ బండి నేను అమ్ముతా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. కావాలంటే జగిత్యాల వచ్చి బండి తీసుకోండి. ఇక ఈ బండి విషయానికి వస్తే ఇది నాగర్ కర్నూలు నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు. 7,10,000కు సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇది వాళ్ళకి వాళ్ళే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. మనం బై రోడ్ తీసుకుపోయి బండి వాళ్ళకి అప్పచెప్పాలి. మనకు డీజిల్ టోల్ గేట్ పైసలు ఇస్తారు, కమిషన్ కూడా ఇస్తారు. ఇది 2015 డిసెంబర్. ఈరోజు దీనికి సంబంధించిన ఒక చిన్న రీల్ కూడా వేసి నేను ఇన్స్టాలో పోస్ట్ చేసిన, చాలా కాల్స్ వచ్చినాయి. మనం ఒక రేట్ అడిగినా మనం ఇయ్యలే. ఇక సరే మనం వెళ్ళిపోతున్నాను మళ్ళీ ఫోన్ చేసిండు, భయ్యా ఇంకొక 15,000 ఇయ్యి అంటే ఇస్తా అన్న, ఇచ్చిండు. ఈ బండి తీసుకుపోతున్నా. ఇది అమ్మేది, మనమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247, నాకే కాల్ చేయండి.
ఇది మేము నిన్న ఫరీదాబాద్లో తీసుకున్నాం. అరే, ఆరామ్సే యార్. 2017 Maruti Ertiga ZDI top model బండి, grey colour, first owner, showroom track reading ఉంది. 72, 73 తిరిగింది. సిల్ టైర్లు వేసిర్రు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇది కూడా జగిత్యాల వచ్చి చూసుకోవచ్చు. ఇది టాటా Harrier XT, 2019 model, first owner, 75,000 తిరిగింది. ఇది నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ వాళ్ళకి ఇప్పించింది. మొత్తం బండ్లల్లో ఫోర్ వెహికల్స్ ఏమో కస్టమర్లకు మనం తీసుకొస్తున్నాం, త్రీ వెహికల్స్ ఏమో మన సొంతం ఉన్నాయి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట నాకు కాల్ చేయరి. నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల సార్. ఈ బండ్లన్నీ ఇప్పుడు బై రోడ్ బయలుదేరి స్టార్ట్. మొత్తం బండ్లు అన్నింటినీ బానట్లు పట్టుర్రి. ఇప్పుడు బయలుదేరుతున్నాయి సార్. రేపు మీకు నైటు కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ బండ్లు మీరు జగిత్యాల వచ్చి చూసుకోవచ్చు, వాళ్ళకి ఏ బండి కావాలన్నా. ఇది మన సొంతం బండి sir, Maruti Ertiga ZDI SHVS hybrid engine. ఇది కూడా మారుతి Ertiga ZDI 2015 SHVS hybrid engine. ఇవి రెండు మన సొంతమే. ఈ క్రేటా సోల్డ్ అవుట్ అయిపోయింది, నాగర్ కర్నూలు నుంచి డబ్బులు కొట్టిరు. ఈ బ్రీజా కూడా మన సొంతమే sir, ZDI 2016, ZDI plus, sorry, ఇది ZDI plus, plus ఎగిరిపోయింది. ZDI plus original బండి. టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది. ఇది నాకు టైం లేకుండే, లేకపోతే టైల్ ల్యాంప్ అక్కడ చేంజ్ చేపిద్దు. ఇది Ford EcoSport titanium 2 air bag బండి. ఇది నేను వీడియో కూడా చేసిన, ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంటుంది. ఈ సారు భీమవరం నుంచి మొత్తం పేమెంట్ చేసేసిండు. ఇదేమో మహీంద్రా XUV 500 W10 automatic. ఈ సారేమో ఆంధ్రప్రదేశ్ అత్తిలి నుంచి డబ్బులు పంపించిండు. ఈ మొత్తం బండ్లు ఇప్పుడు ఈరోజు బై రోడ్ బయలుదేరి వస్తున్నాయి సార్. మీ అందరి ఆశీర్వాదం వల్ల క్షేమంగా ఇంటికి చేరుకుంటే కస్టమర్లందరికీ మంచిగా బండ్లు అప్పచెప్తా. ఫటాఫట్ ఫాస్టాగ్ లేసే అన్ని బండ్లు లాట్ ఇది. ఇక ఇది మారుతి ఎర్టిగా ZDI, ఇది కూడా మారుతి ఎర్టిగా ZDI sir. ఇవి రెండు ZDI, ఇవి రెండు ఆమేటియా డీజిల్ బండ్లు. నేనే పేపర్లు వేసిస్తా, భయపడాల్సిన అవసరం లేదు. ఇది Hyundai Creta 16 automatic sir. ఇది కస్టమర్ మనకు ఆన్లైన్ పేమెంట్ చేసింది ఈ బండి కూడా. ఇది టాటా హరియర్. అన్ని బండ్లే రెండు రెండు కీస్ ఉన్నాయి, అన్ని బండ్లు ఇచ్చి. ఓకే సార్, మీకు కూడా ఎవరికైనా వెహికల్స్ అవసరం ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. నా నెంబర్ 9849364247. నా పేరు విలాసాగరం రమేష్.